హాయ్ అండి, నమస్తే. Welcome to lucky lakshith channel. నేను నుంచో చేయాలనుకొని టేస్ట్ చేయాలనుకునే రంజాన్ స్పెషల్ హలీం అయితే ఈరోజు చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అసలు ఒక్కసారి తింటే ఇంకా తినాలనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇది ఎలాగో రంజాన్ నెల కదా, అందుకే ఒకసారి ఇంట్లోనే ప్రిపేర్ చేద్దామనేసి అయితే ఈరోజు హలీం ప్రిపేర్ చేశాను. సూపర్గా ఉందండి. మా ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చింది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఒక బౌల్ తీసుకొని ఇందులోకి మినప్పప్పు, పెసరపప్పు, ఎర్రకందిపప్పు, పచ్చిశనగపప్పు, వీటితో పాటు పప్పు, బాదం పప్పు, పప్పు వేసుకున్నాను. ఇంకా చాలామంది చాలా రకాల పప్పు దినుసులు వేసుకుంటారు. ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు చేసుకుంటారనమాట. వీటిని నేను 3 3 టేబుల్ స్పూన్లే తీసుకున్నాను. వీటన్నిటిని ఒక 2-3 సార్లు నీట్గా కడిగేసుకొని ఆ వాటర్ పడేసి ఇందులోకి మళ్ళీ మంచి వాటర్ వేసుకొని 2-3 అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని ఇందులోకి హాఫ్ కిలో బోన్లెస్ మటన్ తీసుకున్నాను. మనం మటన్ ఎంత తీసుకుంటామో దాని క్వాంటిటీ ప్రకారమే పప్పులు అయితే నానబెట్టుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఈ మటన్లోకి ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా ఒక మాంసం వేసుకొని ఇందులోకి ఒక చిన్న కప్పు వరకు పెరుగును వేసుకోవాలి. ఇలా పెరుగును వేసుకున్న తర్వాత వీటన్నింటినీ నీట్గా వేసుకోవాలి. ఎంత నీట్గానంటే మసాలాలన్నీ మటన్కి అయితే పూర్తిగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకోసారి నీట్గా కలిపేసుకోవాలి. నీట్గా కలిపేసుకొని వీటిని కూడా ఒక 2 అవర్స్ అలా పక్కన పెట్టుకోవాలి. పప్పు దినుసులు 3 గంటల వరకు, మటను 2 అవర్స్ నానితే సరిపోతుంది. చూడండి, ఇవన్నీ నానేసరికి పప్పు అయితే డబల్ అయింది, బాగా నానింది అనమాట. వీటితో పాటు మటన్ కూడా మసాలాలన్నీ బాగా పట్టాయి చూడండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఒక కుక్కర్ తీసుకొని ఇందులోకి ఆయిల్ ఇంకా నెయ్యిని కూడా యాడ్ చేసుకున్నాను. ఇందులోకి హోల్ గరం మసాలా దినుసులు వేసుకొని అవి ఒకసారి వేయించుకొని ఇందులోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకోవాలి. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇలా పూర్తిగా మటన్లో వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకైతే కొద్దిగా వాటర్ వేసుకొని, అంటే మటన్ ములిగేంత వరకు వాటర్ వేసుకొని విజల్ పెట్టుకోవాలి. పప్పు దినుసులు తొందరగా ఉడికిపోతాయి కనుక మటన్కి ఒక 5 విజల్స్ అయితే ఫస్ట్ నేను పెట్టుకున్నాను. ఇలా 5 విజల్స్ అయిపోయిన తర్వాత మటన్ అయితే నీట్గా కుక్ అయిపోయింది. ఎంతలా అంటే మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే బే అయితే తీసేయాలి. అవి తీసేసిన తర్వాత మటన్ అయితే ఒకసారి కలుపుకొని చూడండి. ముక్కలు అయితే నీట్గా అంటే ఉడికిపోయేవి. ఇలా చేత్తో మెదిమితే ఊడిపోతున్నాయి అన్నమాట. అంత నీట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానపెట్టి పెట్టిన పప్పులు అయితే వేసుకున్నాను. అది వీడియో స్కిప్ అయిపోయిందండి, అందుకనేసి చూపించలేకపోయాను. ఇందులోకి కొత్తిమీర, పుదీనా సన్నగా తరిగి వేసుకొని కుక్కర్ లో పెట్టుకొని హాఫ్ అన్ అవర్ వరకు కుక్ చేసుకున్నాను. ఇలా పూర్తిగా ఉడికిపోయిన తర్వాత మనము పప్పు గుత్తితో కానీ ఇంకా గరిటెతో కానీ మెదిమేసుకోవాలండి. కాస్త హలీంకి ప్రాసెస్ అనేది ఇక్కడే కొద్దిగా కష్టంగా ఉంటుంది, ఎక్కువ టైం పడుతుందన్నమాట ఇది మెదిపేటప్పటికని. పూర్తిగా మెదిపేసి పేస్ట్లా చేసేయాలి. ఇలా చేసేసిన తర్వాత ఇందులోకి పోపు అయితే పెట్టుకోవాలి. ఎవరు ఎలా చేస్తారో నాకు తెలియదు కానీ నేనైతే పోపు పెట్టుకున్నాను. పోపు కోసము మళ్ళీ నెయ్యిని వేసుకొని ఒక కడాయిలో ఇందులోకి కాజు వేసుకున్నాను. మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్లో ఎక్కువగా కాజు హలీంలో ఉంటుంది కాబట్టి కాజునే వేసుకున్నాను. ఇలా కాజు వేసుకొని ఇందులో మళ్ళీ సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాను. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని అయితే హలీంలోకి యాడ్ చేసుకున్నాను. దీంతో పాటు కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చండి. నేనైతే తినేటప్పుడు వేసుకుందాం అనేసి ఇందులో అయితే మనమైతే ఈ పోపు పెట్టిన తర్వాత హలీం అనేది రెడీ అయిపోయింది. ముందే ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసుకుంటాం కాబట్టి కొద్దిగా టేస్ట్ చూసి కొద్దిగా ఉప్పు సరిపోతే వేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే రంజాన్ స్పెషల్ హలీం రెడీ అయింది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్.